వైసీపీకి మంచి రోజులు వచ్చాయా? అన్ని మంచి శకునాలేనా? ఒక్కొక్కరికి బెయిల్ అయితే మంజూరు అవుతున్నాయి. మొన్నటి వరకు బెయిల్ కూడా రావట్లేదు, వైసీపీ పరిస్థితి ఏంటి, గడ్డు కాలం అన్నారు. కానీ ఇప్పుడు బెయిల్ మొదలైన తర్వాత అన్ని శుభశకునాల అనేది వాస్తవానికి కాకినాడ సెజ్ వ్యవహారంలో ఒక రకంగా టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి కుమారుడు, అంటే ఈయన జగన్మోహన్ రెడ్డికి తమ్ముడు అవుతాడు వరుసకి, విక్రాంత్ రెడ్డికి బెయిల్ అయితే మంజూరైంది. కాకినాడ సీపోర్ట్ యజమాని కేవీ రావును బెదిరించి ఆ కంపెనీ వాటాలను అరబిందోకు బదలాయించారు అనేది విక్రాంత్ రెడ్డి మీద ప్రధాన ఆరోపణలు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ విషయం మీద కాకినాడ సీపోర్ట్ ఓనర్ కేవీఆర్ ఏపీసీఐడికి ఫిర్యాదు చేశారు. అరబిందో సంస్థ వాటాలను కేవీఆర్కి తిరిగి ఇచ్చేసింది. అయినప్పటికీ కేసు యథావిధంగా కొనసాగడంతో విక్రాంత్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించి బెయిల్ అయితే తెచ్చుకున్నారు. అలాగే మొన్న కడప కోర్టులో పోసానికి కూడా బెయిల్ లభించింది. అలాగే వర్మకు కూడా బెయిల్ వచ్చింది. అలాగే పేర్ని నాని గారికి కూడా ముందస్తు బెయిల్ వచ్చింది. ఇవన్నీ చూస్తూ ఉంటే ఖచ్చితంగా శుభశకునమే మొదలైంది వైఎస్ఆర్సీపీకి అనేది ఇక్కడ కీలకమైన అంశం. అలాగే థ్రెట్ కూడా లేకపోలేదు, టార్గెట్లో కూడా కొంతమంది, హిట్ లిస్ట్లో కూడా కొంతమంది నాయకులు ఉన్నారు. ఏది ఏమైనా ఇవి ఒక రకంగా ఒక గుడ్ సైనే ఇవన్నీ భవిష్యత్తులో వైసీపీకి. కాకపోతే ఇక వాళ్ళ పోరాటం ఎలా ఉండబోతుంది అనేది ఇక్కడ కీలకం.